JR NEWS TELUGU Guntur ప్రతినిధి. ముస్లింల అభివృద్ధి జ‌గ‌న‌న్న‌తోనే సాధ్యం*ముస్లింల కోసం ఎన్నో చేస్తాం*వ‌క్ఫ్‌బోర్డు ఆస్తులు రీస‌ర్వే చేశాం*ఇమాంలు, మౌజంలకి గౌరవ వేతనం పెంచాం*హజ్ యాత్రకి సాయం చేసిన వ్యక్తి జగనన్న*ప్రార్థనా స్థలాల నిర్వహణకి ప్రత్యేక నిధి సమకూర్చేందుకు నిర్ణయం*ముస్లింల ద్రోహి చంద్రబాబు నాయుడు రిజర్వేషన్లు తొలగించే కుట్ర రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 400 మంది వైసీపీలో చేరిక. ముస్లింల అభివృద్ధి జ‌గ‌న‌న్న‌తోనే సాధ్యమని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజని తెలిపారు. గుంటూరు శ్యామలానగర్ రెండవ లైన్లోని మంత్రి విడదల రజని నివాసంలో శనివారం మంత్రి ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ కమిటీ సభ్యులు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా 400 మంది ముస్లింలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నరసరావుపేట నియోజకవర్గ పరిశీలకులు గులాం రసూల్ ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. మంత్రి విడదల రజని మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల అభ్యున్నతికి వైఎస్ జగన్ రెడ్డి దేశంలో మరెవరికీ సాధ్యం కాని విధంగా కృషి చేశారని తెలిపారు. గత ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన అన్ని అంశాలు నెరవేర్చిన ఘనత జగనన్నకే దక్కుతుందన్నారు. వక్ఫ్ బోర్డు ఆస్తులతో పాటు ముస్లిం మైనార్టీల ఆస్తుల రీసర్వే, పరిరక్షణకి తమ ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుందని వెల్లడించారు. హజ్ యాత్రకి ఆర్థిక సాయం అందించామని గుర్తు చేశారు. ఇమాంలకి 10,000, మౌజంలకి 5,000 గౌరవ వేతనాన్ని మంజూరు చేసిన మనసున్న ప్రభుత్వం తమదని వివరించారు. మేనిఫెస్టోలో ప్రకటించకపోయినా సరే డిప్యూటీ సీఎం పదవితో పాటు మండలిలో డిప్యూటీ చైర్పర్సన్ పదవుల్ని ముస్లింలకే అందించిన ఘనత తమ నాయకుడు జగనన్నదే అని తెలిపారు. రెండో అధికార భాషగా ఉర్దూని ప్రకటించామని చెప్పారు. హజ్ యాత్రకి విజయవాడ నుంచి వెళ్లేలా ఎంబార్కేషన్ పాయింట్ని ఏర్పాటు చేశామని చెప్పారు. ఏపీ మైనార్టీస్ కాంపోనెంట్ చట్టాన్ని తీసుకువచ్చామని వెల్లడించారు. ముస్లింలు ఇంకా ఏదో చేయాలనే తలంపుతో జగనన్న ఉన్నారని, ముస్లింలకి ఇంకా ఏదో చేయాలనే తలంపుతో జగనన్న ఉన్నారని పేర్కొన్నారు. ముస్లింల ప్రార్థనా స్థలాల నిర్వహణకి ప్రత్యేక నిధి కేటాయిస్తామని ఇప్పటికే ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పారని, ఇంత చేస్తున్న జగనన్నకి ముస్లింలంతా అండగా ఉన్నారని చెప్పారు. చంద్రబాబు ముస్లింల ద్రోహి, ముస్లింల ద్రోహి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అని మంత్రి తెలిపారు. ముస్లింల అభ్యున్నతికి ఏమీ చేయలేని బాబు ఇప్పుడు వారి రిజర్వేషన్లు ఎత్తేసే కుట్రకి పాల్పడుతున్నారని మండిపడ్డారు. గులాం రసూల్ మాట్లాడుతూ ముస్లింల రిజర్వేషన్లపై స్పష్టమైన హామీ ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు దాటవేత ధోరణి ప్రదర్శించారని, ముస్లిం సమాజం మొత్తం ఆయన నైజాన్ని వ్యతిరేకిస్తుందని వెల్లడించారు. చంద్రబాబుకి వచ్చే ఎన్నికల్లో ముస్లింలే బుద్ధి చెప్తారని పేర్కొన్నారు. ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ కమిటీకి చెందిన గుంటూరు జిల్లా సెక్రటరీ లియాజ్ ఖాన్, పట్టణ youth president Sheikh Shabbir, two town youth president Ziaul Haq, పట్టణ యూత్ వైస్ ప్రెసిడెంట్ షేక్ నూరి, జిల్లా vice secretary Sheikh Fazal, town workers president Sheikh Karimulla, town general secretary Rahmatullah, జిల్లా vice secretary Sheikh Ghouse, two town మహిళా ప్రెసిడెంట్ నూజ్రత్, జిల్లా మహిళా ప్రెసిడెంట్ ఫర్జాన్, కోశాధికారి షేక్ షరీఫ్, సంయుక్త కార్యదర్శి షేక్ హుస్సేన్, ఉపాధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ, సహాయ కార్యదర్శి షేక్ ముస్తఫా, టౌన్ వర్కర్స్ సభ్యులు షేక్ కాజా, షేక్ హన్ను, షేక్ రబ్బీర్, సమీర్, టౌన్ యూత్ సభ్యులు ఇర్ఫాన్, వజీం, ఆయుబ్, ఆరిఫ్, మహిళా కార్యదర్శులు ఫర్హత్, సమీనా తదితరులు పార్టీలో చేరిన వారిలో ఉన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆయా డివిజన్ల కార్పొరేటర్లు, అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, అనుబంధ విభాగాల నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.